Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో shakarpara మైదా పిండి బిస్కెట్స్ అని కూడా అంటామన్నమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో గుల్లగా, క్రంచీగా, పర్ఫెక్ట్గా, గట్టిగా లేకుండా గుల్లగా తింటున్నప్పుడు క్రంచీ క్రంచీగా కరకరలాడుతూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇలా ఒకసారి బ్రేక్ చేసామంటే లోపల వైట్గా పైన కలర్గా ఇలా పొడి పొడిగా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇవి కరెక్ట్గా చేసామంటే టేస్ట్ బాగుంటాయి, గుల్లగా కూడా ఉంటాయి. ఎలా పడితే అలా చేసామంటే బిస్కెట్స్ గట్టిగా అయితే వస్తాయన్నమాట. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ఏమీ లేనప్పుడు ఒకసారి ఇలా చేసి పంపించండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. బౌల్లో ఈ కప్పుతో 2 కప్స్ అయితే మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. మీకు నచ్చిన కప్పుతో అయితే తీసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొనేసి ఈ కప్తో 2 కప్స్ కాబట్టి మైదా పిండి హాఫ్ కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ షుగర్ని మిక్సర్ జార్లోకి వేసుకొని ఒక 4 ఇలాచి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా అయితే ఇలా చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ షుగర్ పౌడర్ని ఈ మైదాలోకి వేసుకొనేసి పిండి అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ అయిన తర్వాత మనము నెయ్యిని వేడి చూపించుకొనేసి వేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఫ్రిడ్జ్లో గట్టిగా ఉన్న నెయ్యి ఉంటే ఇలా కొద్దిగా హీట్ చూపించి వేసుకొనేసి పిండిలోకి బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇలా ముద్ద చేసి ముద్దలాగా రావాలి. మీకు రాలేదు అంటే ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా అయితే మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే పక్కకు పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ నానితే బాగుంటుందన్నమాట. ఇలా 2 మినిట్స్ తర్వాత చాపింగ్ బోర్డ్ పైన వేసుకొనేసి ఇలా ప్రెస్ చేస్తూ ఒక 1 మినిట్ ఇలా కలుపుకోవాలన్నమాట. సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇలా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా రోల్ చేసుకొని 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకోవాలి. 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఒక పార్ట్ సైడ్కి పెట్టుకొని ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. ఒక పార్ట్ని ఇలాగా మందంగా అయితే రోల్ చేసుకోవాలి. బిస్కెట్స్ కాబట్టి మందంగా ఉంటేనే గుల్లగా వస్తాయి, లేదంటే పల్చగా చేసామంటే గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలాగా కొద్దిగా మందంగానే ఇలా రుద్దుకోవాలన్నమాట. ఇలా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు సైడ్స్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇంత మందం అయితే ఉండాలన్నమాట. అప్పుడే గుల్లగా క్రంచీగా వస్తాయి సైడ్స్ అంతా. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీకు ఏ షేప్లో బిస్కెట్స్ కావాలో ఆ షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు అనమాట, మీకు నచ్చినట్టు. నాకు బాక్స్ షేప్లో కావాలి కాబట్టి నేను ఇలానే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇలాగా అన్నీ కట్ చేసుకొని చాకుతో ఇలా అన్నామంటే ఈజీగా అయితే వచ్చేస్తాయి. చూడండి, ఇంత మందం అయితే ఉండాలన్నమాట బిస్కెట్స్, అప్పుడే బాగుంటాయి. అన్నీ ఇలాగా చేసుకొని కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలన్నమాట. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత చూడండి, అన్నీ ఇలానే ఉండాలి ఒకే సైజులో. ఇలా తీసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొనేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొనేసి ఇలా ఒక్కొక్కటి బిస్కెట్ వేసుకొనేసి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు అనమాట, లో టు మీడియం ఫ్లేమ్ పైనే ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత ఒక 1 మినిట్ వరకు అలానే వదిలేయాలి. 1 మినిట్ తర్వాత ఇలా స్లోగా ఒకసారి ఇలా మిక్స్ చేసామంటే కొద్దిగా అటు ఇటు వెళ్తాయి, ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసామంటే ఈవెన్గా అయితే ఫ్రై అవుతాయి అన్నీ ఈక్వల్గా. చాలా స్లోగా అయితే చేసుకోవాలి ఈ ప్రాసెస్. హై ఫ్లేమ్ పైన పెట్టామంటే లోపల ఫ్రై కావన్నమాట, పైన మాత్రం కలర్ వచ్చేస్తాయి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతూ వస్తాయి అన్నమాట. ఇలా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవడమే. చూడండి, ఆయిల్ వేసిన తర్వాత బిస్కెట్స్ కూడా ఉబ్బుతాయి అన్నమాట. ఉబ్బి గుల్లగా చూడండి, గుల్లగా కూడా ఉన్నాయి, మీకే కనిపిస్తూ ఉంటుందన్నమాట. చూడండి, అన్నీ ఇలానే వేసుకోవాలి. అన్నీ ఇలానే వేసుకొనేసి లో టు మీడియం ఫ్లేమ్ పైన వేసుకొనేసి అయితే ఫ్రై చేసుకోవాలన్నీ మిక్స్ చేస్తూ మధ్య మధ్యలో. ఇలా అన్నీ ఫ్రై చేసుకునే తర్వాత చల్లారి పెట్టుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు మెత్తగానే ఉంటాయి బిస్కెట్స్, బాగా చల్లారితే క్రంచీగా, టేస్టీగా, గుల్లగా, కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. మీకు హెల్తీగా చేసుకోవాలనిపిస్తే గోధుమ పిండి బెల్లంతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది చక్కెర పారి వీడియో, ఒకసారి మీరు ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ట్రై చేసి ఈ shakarpara ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి.